సురభి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు సురభి మెడికల్ కళాశాల మిట్టపల్లి వారి ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సురభి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ డీన్ డా. రఫీ మరియు సిఈడి డాక్టర్ దీప్తిరావు మాట్లాడుతూ, సురభి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వారు ఉచితంగా అందిస్తున్నటువంటి వైద్య శిబిరం సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే హాస్పిటల్లో గల వైద్య సేవలను గురించి కూడా వివరించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు సుమారు 580 పై చిలుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో 360 వరకు రక్త పరీక్షలు, మందులు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఆపరేషన్ అవసరం ఉన్న వారిని హాస్పిటల్కి రెఫర్ చేసి ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో డిఎంఎస్ శ్యామ్, ఇంటెన్సివిస్ట్ డాక్టర్ యోగేందర్ 60, సీనియర్ డాక్టర్లు మరియు నర్సింగ్ స్టాఫ్, మార్కెటింగ్ బృందం మరియు సపోర్టింగ్ స్టాఫ్, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
నిలబెట్టండి.
అమ్మ, దయచేసి ఓపీ వద్ద లైన్లో ఉండగలరు. అల్లరి చేయకుండా ప్రతి ఒక్కరిని ఇక్కడ ఓపీ చూడబడుతుంది.
తీసుకువెళ్లాల్సిందిగా తెలియజేస్తున్నాను. వారు ఏ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లాలో మీరు దయచేసి గైడ్ చేయండి. ఓపీ పైన రాసి ఉన్న డిపార్ట్మెంట్
అక్కడ ఓపీ దగ్గర రాయించుకున్న ఆ డాక్టర్ దగ్గరికి సజెషన్ చేయండి, వారికి చూపించండి. చూసిన తర్వాత ఏమైనా ప్రాబ్లం ఉన్నాయి, మరి మీరు ఆసుపత్రికి రావాల్సి వస్తుంది అని చెప్తే, మరి రేపు ఉదయం మీ గ్రామాలలో ఎవరి గ్రామంలో వారు 8 గంటల వరకు రేపు ఉదయం రెడీగా ఉండాలి. మా బస్సు వస్తుంది సురభి నుంచి వెళ్ళి. సురభి బస్సులో సురభి బస్సులో మరి తీసుకుపోవడం జరుగుతుంది గ్రామాలకి, అది ఆసుపత్రికి. రేపు ఉదయం 8 గంటల వరకు మరి సర్జరీ ఉన్న
హుస్నాబాద్ పట్టణము, హుస్నాబాద్ పరిసర గ్రామాల ప్రజలు ఈరోజు ఈ మెగా క్యాంప్ ఇచ్చేసిన వాళ్ళందరికీ నమస్కారం. ఈ మెగా హెల్త్ క్యాంప్ సురభి వైద్య కళాశాల, సురభి multi speciality hospital, Surabhi super speciality hospital సంయుక్త ఆధ్వర్యంలో హుస్నాబాదు మరియు పరిసర గ్రామాల ప్రజల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపులో అనేక రకాల వైద్య స్పెషాలిటీస్కు సంబంధించిన డాక్టర్స్ ఉన్నారు. పేషెంట్లను చూడడానికి అన్ని రకాల వైద్య విభాగాలు, సూపర్ స్పెషాలిటీ వైద్య విభాగాలైన గుండె జబ్బుల విభాగము, కిడ్నీ మూత్రపిండాల విభాగము, న్యూరో సర్జరీ విభాగము, ఇంకా జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీ, పిల్లల పీడియాట్రిక్స్, డెర్మటాలజీ లాంటి గైనకాలజీ స్త్రీలకు సంబంధించి లాంటి అనేక వైద్య విభాగాలకు సంబంధించిన స్పెషలిస్ట్ వైద్యులు ఈరోజు ఇక్కడికి వచ్చారు. సో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ మహత్తరమైన అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని సురభి వైద్య కళాశాల multi speciality super speciality hospital వైపు నుండి ఆ వైద్య కళాశాల డీన్గా నా పేరు డాక్టర్ రఫీ, నేను తర్వాత multi super speciality hospital chief executive director doctor Deepti గారు కూడా ఈరోజు ఉన్నారు. వారు ఈ ప్రోగ్రాం పూర్తిగా పర్యవేక్షిస్తున్నారు. సో ప్రజలందరూ, ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ఈ మెగా హెల్త్ క్యాంపు సౌకర్యాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నేను doctor Deepti, chief executive director, Surabhi medical college. ఇవాళ ఇక్కడ మేము హుస్నాబాద్ పట్టణంలో హుస్నాబాద్ ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలకు కూడా free mega health camp conduct చేస్తున్నాము. నార్మల్గా షుగర్ పరీక్ష, బీపీ పరీక్షలే కాకుండా గుండెకు సంబంధించిన ఈసీజీ పరీక్ష, మెదడుకు సంబంధించిన న్యూరో సర్జరీ డాక్టరు, తర్వాత కిడ్నీ రాళ్ళకు సంబంధించిన యూరాలజీ డాక్టరు, అన్ని సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ సంబంధించిన డాక్టర్లు కూడా ఎలాంగ్ విత్ ఎముకల doctor, paediatrics, routine multi speciality services doctors అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి ఉచితంగా వాళ్ళు చూస్తున్నారు. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పటి వరకు గ్రామీణ ప్రజలకు సూపర్ స్పెషాలిటీ సేవలు కావాలంటే ఇక్కడ నుంచి హైదరాబాద్ వరకు వెళ్ళాల్సిన అవసరం వచ్చేది. మేము మా చైర్మన్ గారు ఒక భగీరథ ప్రయత్నం చేసి సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ అన్నీ కూడా సిద్దిపేటలో మెట్టపల్లి విలేజ్లో సురభి మెడికల్ కాలేజ్లో ఇచ్చారు. ఇప్పుడు గుండెకి స్టంట్ కావాలన్నా మన దగ్గర అయిపోతుంది, కిడ్నీ సర్జరీ కావాలన్నా మన దగ్గర అయిపోతుంది, మెదడుకు సర్జరీ కావాలన్నా మన దగ్గరే జరుగుతుంది. అది కూడా ఆరోగ్యశ్రీలో పూర్తి ఉచితంగా జరుగుతుంది. 24/7 ఎమర్జెన్సీ డాక్టర్ సర్వీసెస్ ఉన్నాయి. సో ఈ ఫెసిలిటీ అంతా మన పక్కకు వచ్చింది. మనం ఇంకా ఏమాత్రం ఆరోగ్యం విషయంలో భయపడాల్సిన అవసరం లేదని ప్రజలకు అవగాహన కల్పించడానికి క్యాంప్ పెట్టినాము. ఇంకా పెడుతూనే ఉంటాము ఈ ఏరియాలో. సో చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ ఈ సౌకర్యాన్ని వినియోగించాలని అర్థిస్తున్నాము. Thank you.
Management సిబ్బందికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇటువంటి అవకాశం నాకు ఇచ్చినందుకు కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
కీళ్ళ నొప్పులు కానీ, లేకపోతే వయసు రీత్యా వచ్చే ఎముకలు పలసపడటము, దానివల్ల వచ్చే ఎముకలు ఇరగటము కానీ, రోడ్ యాక్సిడెంట్ కానీ ఏదైనా అవ్వచ్చు. ఆ రకంగా కాకుండా ఉండాలంటే ఫస్ట్ నుంచి కూడా మనము ఎముకలు గట్టిపరచుకోవాలి. ఆ గట్టిపరచుకోవడానికి ఏమేమి తినాలి, ఎలా తినాలి, దానికి కావాల్సిన ట్యాబ్లెట్లు కానీ ఏంటి అనేది ఎప్పటికప్పుడు డాక్టర్ని సంప్రదించి సలహా తీసుకుంటే అది కీళ్ళ నొప్పులు అరిగిపోవటం కానీ రాకుండా, లేకపోతే ఊరికే చిన్న చిన్న వాటికి కింద పడంగానే ఇరిగిపోవటం అవి రాకుండా ఉండటం మనం ముందు జాగ్రత్తగా చేసుకోవచ్చు. అదంతా దానికోసం ఏమేమి తినాలి, మంచిగా పాలు, గ్రీన్ లీఫీ వెజిటేబుల్, కాల్షియం రెగ్యులర్గా తీసుకుంటూ ఉండాలి, కొంచెం ఎండకి అదంతా ఎక్స్పోజ్ అవుతూ ఉండాలి. అవన్నీ సూచనలు మీకు ఎప్పటికప్పుడు కావాలి అంటే మీరు సురభికి వస్తే మేము చెప్తూ ఉంటాము, మీకు అందుబాటులో ఉంటాము. దాంతోపాటు ఫిజియోథెరపీ డిపార్ట్మెంట్లో కూడా మీకు ఏ ఎక్సర్సైజ్ చేయాలి అవన్నీ కూడా చెప్తూ ఉంటాం. అండ్ సురభిలో ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమీ లేకుండా, ఎటువంటి కీళ్ళ మార్పిడి, ఎముకలు ఇరిగిన దానికి ఫ్రాక్చర్, యాక్సిడెంట్ అయినా ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జ్ లేకుండా కేవలం ఆరోగ్యశ్రీలోనే చేస్తాము అలా సురభిలో. సో ఆ సౌకర్యాన్ని అంతా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చుట్టుపక్కల గ్రామస్తులు ఇక్కడ చేరినారు. వారికి జర్నీ సర్కిల్ తరఫున మేము ఇచ్చే సూచనలు ఏంటంటే, మనం తినే ఆహారము వెజిటేరియన్ ఫుడ్ అంటే చాలా బాగుంటుంది. అది సమయ పాలనతోనే చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే ఉంటే అల్సర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంకోటి, మన శరీరంలో భాగంగా కొన్ని కణతులు వస్తుంటాయి. అయితే థైరాయిడ్ గ్లాండ్లో కావచ్చు, థైరాయిడ్ హార్మోన్స్ ఎక్కువైనా కావచ్చు, గ్లాండ్స్ హార్మోన్స్ గడ్డలు కంతులు తయారవుతుంటాయి. ఈవెన్ లేడీస్కి బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఇవాళ రేపు చాలా second most cancer in the ladies. కాబట్టి బ్రెస్ట్లో రొమ్ములో అయినా కణుతులు ఉన్నా కూడా ఎప్పుడైనా వాళ్ళు సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ చేసుకోవచ్చు, లేదా వైద్యుల దగ్గర రావచ్చు, లేదా మనకుండే యొక్క మల్టిపల్ హెల్త్ వర్కర్స్ ఉన్న గ్రామీణ మన ప్రైమరీ సెంటర్స్ ఉన్న వైద్యుల వాళ్ళతో కూడా చూపించుకోవచ్చును. సో ఇక్కడ మన దగ్గర సురభి మల్టీ స్పెషాలిటీ సోషల్ హాస్పిటల్లో అన్ని రకమైన శస్త్రచికిత్సలు చేయడానికి ఆరోగ్యశ్రీ అనే పథకం ఉన్నది. దాంట్లో కామన్గా ఏంటంటే అల్సర్ నొప్పి వచ్చినా కూడా కానీ, లేకపోతే వెరికోజ్ వెయిన్స్ అనేది ఇవాళ రేపు చాలా కామన్ అయిపోయింది. వెరికోజ్ వెయిన్స్ కూడా మా దగ్గర లేజర్ చికిత్స అవకాశం ఉంది. అంటే ల్యాప్రోస్కోపిక్ ద్వారా చేయడము అంటే పెద్ద ఆపరేషన్ కోత లేకుండా కూడా చిన్న లేజర్ మిషన్ ద్వారా ల్యాప్రోస్కోపిక్ మిషన్ ద్వారా చేసే సదుపాయాలు అనేవి ఉన్నాయి. కాబట్టి ఈ సిద్దిపేట, హుస్నాబాద్ ఏరియా గ్రామ.